జీవితంలో అనేక సందర్భాల్లో మనం పొగడబడవచ్చు కానీ ఆ పొగట్ట ఎలా ఉండాలి అంటే మనం వృద్ధిలోకి రావడానికి మనం కార్యసాధన ఎందు ఉంచుకోవడానికి కావలసినటువంటి ఒక ధైర్యాన్ని పుంజుకోవడం వరకు మాత్రమే దాన్ని స్వీకరించాలి పెద్దలు భుజం తట్టి ఏం పర్వాలేదు రాని నీ రంగంలో నువ్వు ముందుకెళ్ళు పరమేశ్వరుడు ఉన్నాడు మేమున్నాం అన్నారనుకోండి మీరు దాన్ని అక్కడ వరకే స్వీకరించాలి వారు నా వెనక ఉన్నారు నాకేం బెంగ నేను చేసినది తప్పు కాదు నీ చేసినది మంచి కాబట్టి నేను ఇలాగే ముందుకు వెడతానన్నంత వరకే రావాలి తప్ప నా అంత మొనగాడెవరున్నాడు అంటున్నారని చెప్పి అపార్థం చేసుకుంటే ఆ అహంకారం చాలా ఉత్తరక్షణంలో పడిపోయేటట్టు చేస్తుంది సుగ్రీవుడు దక్షిణ దిక్కుకు వెడుతున్న వానరులకు అంగదుండి నాయకుణ్ణి చేసి పంపిస్తున్నప్పుడు తిరిగి హనుమని ఒక్కరిని వెనక్కి పిలిచి ఒక మాట అన్నారు ఓ హనుమ నీ యందు మాత్రమే గతి వేగము తేజస్సు ఉన్నాయి రాఘవంచ మహాకపేహే ఇవే కాదు నీకు లంఘన శక్తి ఉన్నది ఇది ఎటువంటిదో తెలుసా మారుతశ్చ మహౌజి సహా నీ తండ్రి అయినటువంటి వాయుదేవుడు ఉన్నాడే ఆయనకి ఎటువంటి శక్తి ఉన్నదో అటువంటి శక్తి ఒక్క నీ ఎందు మాత్రమే ఉన్నది వాయుదేవుని కుమారుడవు కనుక ఆయన యొక్క గతి అలా ఉంటుంది గతి అంటే వేగం వాయువు ఎంత వేగంగా వెళ్ళగలరో నువ్వు అంత వేగంగా వెళ్ళగలవు గతి వేగశ్చ వేగము అంటే తొట్టుపాటు లేకుండా వెళ్ళుతున్నటువంటి లక్ష్యానికి అనుగుణంగా నియంత్రించుకోగలిగినటువంటి శక్తి అటువంటిది పొంది ఉన్నవాడివి తేజశ్చ అపారమైనటువంటి తేజస్సు నీలో ఉన్నటువంటి భక్తి నీ యొక్క అనుష్ఠాన శక్తిగా ప్రకాశిస్తూ ఉంటుంది అటువంటి తేజస్సు బుద్ధిబలము ఉన్నవాడివి నఘవంచ మహాకపే దూకడంలో నీతో సమానుడైనటువంటి వ్యక్తి ఇంకొకడు లేడు అటువంటి లంఘన శక్తి పర్వతములు సముద్రములు దూకి వెళ్ళిపోగలవు అంతటి శక్తి కలిగినటువంటి వాడివి నీవు మరుతశ్చ మహౌజ సహా నీ తండ్రి అయినటువంటి వాయువు ఉన్నాడే ఆయనకి ఎటువంటి శక్తి ఉన్నదో నీకు అటువంటి శక్తి ఉన్నది కాబట్టి ఓ హనుమ నిన్ను నమ్ముతున్నాను నీ వలదనే ఈ వానర సామ్రాజ్యం యొక్క ప్రతిష్ట అంతా కూడా నిలబడాలి నీకే సీతమ్మ తల్లి దర్శనం అవుతుందని నీ వలదనే నేను రాముడికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటానని నేను పూర్తిగా నమ్ముతున్నాను అంతేకాదు నీ ఎందుకొన్ని విశేషమైనటువంటి లక్షణాలున్నాయి నీకు దేశకాలాను నయశ్చ నయ పండిత నీకు బలం ఒక్కటి ఉండడం గొప్ప విషయం కాదు తేజస్సు ఉండడం గొప్ప విషయం కాదు దేశకాలములు తెలిసి ఉండడం గొప్ప ఎక్కడ బలాన్ని ఎంతవరకు ఉపయోగించాలి ఎక్కడ ఎంతవరకు మాట్లాడాలి ఎక్కడ మాట్లాడకుండా ఉండాలి ఎక్కడ ఒకవేళ అవమానం ఎదురైనా ఆ అవమానాన్ని భరించి కూడా ప్రభుకార్యాన్ని చక్కపెట్టాలి ఎక్కడ ఎక్కువ మాట్లాడకూడదు ఎక్కువ అనవసరపు ఆలోచనలు తెచ్చుకోకూడదు ఇవి నువ్వొక్కడివే చెయ్యగలవు ఇతరులకు సాధ్యము కాదు దేశకాలాను నయశ్చ పండిత అటువంటి వాడివి నువ్వొక్కడివే కాబట్టి నిన్ను నమ్ముతున్నాను హనుమ నువ్వు సీతామాత యొక్క దర్శనాన్ని పొందాలన్నారు రామచంద్రమూర్తికి నిజానికి హనుమ అంతటి గొప్పవారు అన్న నిర్ణయం ఎందుకు కలిగింది అంటే ఆయనకి ప్రభు అయినటువంటి సుగ్రీవుడు హనుమని నమ్మారు నమ్మి నీ నీయందు ఈ గుణములు ఉన్నాయి కాబట్టి నువ్వు మాత్రమే సీతమ్మ దర్శనం చేస్తావంటున్నాడు తన దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళు ఇన్ని కోట్ల మంది ఉన్నా ఇన్ని కోట్ల మంది అది సుగ్రీవుడి యొక్క వ్యక్తిత్వానికి సుగ్రీవుడి స్నేహధర్మానికి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆయన జీవితంలో అగ్ని పరీక్ష లాంటి సందర్భం ఇన్ని కోట్ల మంది ఉన్న ఆయన మాత్రం ఎవరిని అంటే హనుమ ఒక్కరినే నమ్ముతున్నారు హనుమన్ ఒక్కరినే పిలిచి సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు నిజంగా అటువంటి సమయంలో ఏ వ్యక్తికైనా సరే అతిశయం కలుగుతుంది చూశావా ఇన్ని కోట్ల మందిని పంపిస్తున్నాడు కానీ ప్రభువు నమ్మింది మాత్రం నన్ని నా గుణకీర్తనం చేశాడు నాకు ఈ గుణములు ఉన్నాయన్నాడు నాతో సమానుడు లేడు అన్నాడు కాబట్టి వీళ్ళ మాట నేను వినేది ఏంటి ఏదో బాగుండదని యువరాజైన అంగదుడిని నాయకుడిని చేశాడు నేను వీళ్ళని లెక్క పెట్టక్కర్లేదు నా త్రోవన నేను వెళ్ళవచ్చు వీళ్ళు నాతో సమానంగా దూకగలరా నాతో సమానంగా రాగలరా అని వెంటనే తిరస్కరించి తన మార్గంలో తాను వెళ్ళవచ్చు కానీ మీరు కిష్కింధకాండ పరిశీలించండి ఎంత మర్యాదగా మాట్లాడాలో ఎంత మర్యాదగా ప్రవర్తించాలో అంత మర్యాదగా ప్రవర్తిస్తారు తప్ప ఎక్కడా కూడా ఎవ్వరిని అతిక్రమించరు సుగ్రీవుడు తనని తన ప్రభువు ఇంత పొగిడిన రెండు చేతులు జోడించి ప్రభువుకి నమస్కరించి తన కార్యాన్ని సాధించగలిగినటువంటి శక్తి కలగాలని పరమేశ్వరుణ్ణి ధ్యానం చేసి వెళ్ళగలిగినటువంటి వినయం స్వామి హనుమకొక్కరికే సొత్తు జీవితంలో అనేక సందర్భాల్లో మనం పొగడబడవచ్చు కానీ ఆ పొగట్ట ఎలా ఉండాలి అంటే మనం వృద్ధిలోకి రావడానికి మనం కార్య సాధన ఎందు ఉంచుకోవడానికి కావలసినటువంటి ఒక ధైర్యాన్ని పుంజుకోవడం వరకు మాత్రమే దాన్ని స్వీకరించాలి పెద్దలు భుజం తట్టి ఏం పర్వాలేదు రాయన నీ రంగంలో నువ్వు ముందుకెళ్ళు పరమేశ్వరుడు ఉన్నాడు మేమున్నాం అన్నారనుకోండి మీరు దాన్ని అక్కడ వరకే స్వీకరించాలి వారు నా వెనక ఉన్నారు నాకేం బెంగ నేను చేసినది తప్పు కాదు నేను చేసినది మంచి కాబట్టి నేను ఇలాగే ముందుకు వెళతానన్నంత వరకే పనికి రావాలి తప్ప నా అంత మొనగాడు అంటున్నారని చెప్పి అపార్థం చేసుకుంటే ఆ అహంకారం చాలా ఉత్తరక్షణంలో పడిపోయేటట్టు చేస్తుంది హనుమ జీవితాన్ని పరిశీలిస్తే హనుమ విజయాలు పరిశీలిస్తే ఆయన యొక్క వినయం ఏమిటో కానీ ప్రభువే పొగిడినా కూడా ఎంత మర్యాదగా ఉంటారో ఆలోచించవచ్చు సుగ్రీవుడే నమ్మాడు వెంటనే రామచంద్రమూర్తి నమ్మారు హనుమని దగ్గరికి పిలిచారు పిలిచి ఆయన చేతిలో ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి హనుమ చేతిలో పెట్టారు ఇచ్చి అంగుళీయమభిజ్ఞానం ఆ అంగుళీయం ఉంగరం అభిజ్ఞానంగా నీకు సీతమ్మ తల్లి దర్శనమైనప్పుడు సీతమ్మ తల్లి నిన్ను నమ్మడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అందుకని నీకు ఈ ఉంగరాన్ని ఇస్తున్నాను కాబట్టి అంగుళీయం అభిజ్ఞానం రాజకుక్రాహ పరంతపహ పరంతపుడైనటువంటి రామచంద్రమూర్తి ఉంగరాన్ని హనుమ ఒక్కరి చేతిలోనే పెట్టారు మీరొక్కటి ఆలోచించండి నన్ను సుగ్రీవుడు నమ్మాడు నన్ను రాముడు నమ్మాడు రాముడి ఉంగరం ఇన్ని కోట్ల మంది వానరులలో నా ఒక్కడి దగ్గరే ఉంది అంటే సీతమ్మ దర్శనం నాకొక్కడికే అవుతుంది అన్న అహంకారం హనుమ కించిత్ పొండి ఉండి ఉంటే ఆ ఉంగరాన్ని చిటికిన వేలికి పెట్టుకోవచ్చు ఆ హను ఉంగరాన్ని ఉత్తరీయానికి తీసి ముడేసుకోవచ్చు కానీ మీరు కిష్కింధకాండ పరిశీలించండి ఇది నా ప్రభు నా స్వామి నా తండ్రి నా దైవం నా గురువైనటువంటి అయినటువంటి రామచంద్రమూర్తి యొక్క చేతి ఆభరణం ఇది జగద్రక్షకత్వం చేస్తుంది అటువంటి చేతి ఉంగరం అని దాన్ని తీసి ఆయన జుట్టు కొప్పులో ఇమర్చుకొని వెళ్ళారు నేను తీసుకొచ్చి పోని నేను తీసుకొచ్చి అన్నమాట ఎందుకు మళ్ళీ అదో అతిశయం మీరు నాకు తీసుకొచ్చి భగవద్గీత ఇచ్చారనుకోండి నేను మంచినీళ్లు తాగిన ఎంగిలి గ్లాసు పక్కన అది పెట్టాను అనుకోండి నేను అసలు భగవద్గీత పుస్తకం పుచ్చుకోవడానికి అయోగ్యుండి ఎంగిలి మంచినీళ్ల గ్లాసు భగవద్గీత ఒకే చోట పెట్టిన వాడికి భగవద్గీత పుచ్చుకునేటటువంటి అధికారం ఎక్కడుంది పవిత్రమైన వస్తువుని ముట్టుకునేటప్పుడు పవిత్రమైన వస్తువుని ఉంచేటప్పుడు ఎంత పవిత్రమైన స్థానంలో ఉంచాలో అంత పవిత్రమైన స్థానంలో ఉంచినప్పుడే ఆ అవతల వ్యక్తిలో ఉన్నటువంటి వినయము ప్రకటనమవుతుంది హనుమ రామచంద్రమూర్తి ఉంగరాన్ని ఎక్కడా ఉంచకుండా తన యొక్క జుట్టు ముడిలో ఉంచకని తలలో ధరించి వెళ్ళారు అంటే ఆయన ఎంత వినయశీలు ఆయన ఎందు కించిత్ కూడా ఎందుకంటే ఒకవేళ హనుమలో అతిశయం ఉన్న వాల్మీకి మహర్షి వ్రాయలేదేమోనండి అంటారేమో వాల్మీకి మహర్షి ఎక్కడా చిన్న విషయాన్ని కూడా దాచలేదు మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తా ంత వింధ్యం శుభే దూపసంపన్నా అపరా సక్రియం రావణ్ణితో అనేక మంది పడుకుని ఉండగా మండోదరి ఒక్కతే వేరే తల్పం మీద పవిత్రంగా పడుకుని ఉంటే బహుశ ఈమె సీతమ్మ అయ్యుండవచ్చు అని సంతోషపడిపోయినటువంటి హనుమ అస్ఫోటయామా సుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభానరోహాత్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతి కపీనాం అన్నారు మహర్షి మండోదరి సీతమ్మ అనుకొని భుజములను ఇలా కొట్టుకుని పాట పాడి సంతోషపడిపోయి స్తంభాలెక్కి కిందకి దూకి గంతులేసి దృచ్ఛం చేస్తే మహర్షి ఏమీ మెచ్చుకోలేదు కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడు అన్నారు మహర్షి మండోదరి పడుకుంటే సీతమ్మని ఎలా అనుకుంటారు హనుమ నిలదీశారు రావణాసురుడు అక్కడ హంసతూలికా తల్పం మీద పడుకుని ఉండగా రామచంద్రమూర్తి పక్కన లేని మహాపతివ్రత అయిన సీతమ్మ హంసతూలికా తల్పం మీద అలా పడుకుంటుందా ఒక్కటి దూరంగా పడుకున్నంత మాత్రం చేత సీతమ్మ అనుకుని సంతోషపడిపోయిన హనుమ యొక్క బుద్ధి చిన్నదైపోతే అది కోతి బుద్ధి బయట పెట్టుకోవడం అని చెప్పి నిర్మోహమాటంగా మహర్షి మాట్లాడారు తప్ప ఎవరిని ఎక్కడ వెనకేసుకొచ్చేటటువంటి ప్రక్రియ వాల్మీకి మహర్షి ఎందుకు కానరాదు కాబట్టి నిజంగా హనుమయే గర్వాన్ని పొంది ఉంటే నిర్మోహమాటంగా వాల్మీకి మహర్షి చెప్పేస్తారు తన ప్రభువు పొగిడిన రామచంద్రమూర్తే పిలిచి ఉంగరనిచ్చిన ఆయన ఎందు అతిశయం కనపడదు మనిషి చాలా తొందరగా పాడైపోయేది జారుడు మెట్ల లాంటిది ఏది అంటే నిష్కారణమైన పొగట్ట పెద్దలైనటువంటి వారు దాన్ని ఇచ్చినట్టుగా ఎంత మోతాదులో ఇవ్వాలో అంత మోతాదులోనే ఇచ్చి అతను కార్యరంగమునందు ఉంచుకోవడానికి అటువంటి స్థితిని కల్పించడానికి వాడతారు తప్ప ఎక్కడ పడితే అక్కడ అదే పనిగా పొగట్టల్ని వెండ అలవాటు చేసుకున్నాడనుకోండి క్రమంగా జారుడు మెట్ల మించి జారి కింద పడిపోయిన వాడు ఎలా పడిపోతాడో అలా పడిపోతాడు అందుకే స్వామి హనుమ ఎన్నడూ అసలు పొగట్టని ఆశించరు లోపల అతిశయాన్ని పొందరు తన ప్రభువు నమ్మిన రాముడు నమ్మిన ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోగలిగిన శక్తి నాకు కలగాలనుకుంటారు తప్ప ఆయన ఇదంతా నాది అని అనుకోరు ఈ ఘట్టం దాటగానే ఇంతకన్నా పెద్ద ఘట్టం వచ్చింది ఎక్కడో ఆ స్వయం బిలంలో ఉండిపోయారు దక్షిణ దిక్కుకి వెళ్ళిన వాళ్ళు వేళ దాటిపోయింది బయటిగా వచ్చారు నూరు యోజనముల సముద్రం ఎదురుకుండా కనపడుతోంది వానరులు అందరూ ఉత్తర తీరంలో కూర్చున్నారు వెళ్లే మార్గం కనపట్టలేదు నూరు యోజనముల సముద్రాన్ని ఎవరు దాటతానని అడిగితే ఎవరిమానాన్న వారే కొంత దూరం వెళ్లగలనన్న వారే కాని పూర్తిగా దాటుతానన్న వాళ్ళు లేరు ఒకవేళ అంగదుడి లాంటి వాడు దాటినా నేను మళ్లీ తిరిగి వస్తానని ధైర్యంగా చెప్పలేదు అటువంటప్పుడు ఎవరు నూరు యోజనముల దూరాన్ని దాటగలరని బాధపడి కూర్చుంటే ఇన్ని వానరములలో ఒక్క వానరము కూడా దాటలేకపోతున్నానంటుంటే స్వామి హనుమ ఒక్కరే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ సముద్రపు సముద్రపుడ్డు ఒడ్డున ఇసుకలో ఉన్నారు అక్కడికి వెళ్ళిన వాడు జంబవంతుడు జంబవంతుడు అంటే సామాన్యుడు కాడు వానరులలో మహా వృద్ధుడు బ్రహ్మగారు ఆవలిస్తే బ్రహ్మాంశ సంభూతుడై వచ్చినవాడు అందుకే వానరులలో ఒక ఉన్నవాడు అటువంటి జాంబవంతుడు హనుమ దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నారు నాయనా హనుమ నువ్వు కూడా ఇలా కూర్చుంటే ఏమనుకోవాలి దేవలోకంలో ఉండేటటువంటి అప్సర స్త్రీలలో శ్రేష్ఠురాలైనటువంటి పుంజికస్థల స్థల ఒక శాపం కారణంగా ఈ భూలోకంలో వానర స్త్రీగా పుట్టింది అంజనాదేవి అన్న పేరుతో పుట్టి నీ తండ్రి అయినటువంటి కేసరికి భార్య అయింది ఆమె ఎందు వాయుదేవుడికి ఔరుసపుత్రుడు అయి నువ్వు జన్మించావు నీకు అపారమైనటువంటి బలపరాక్రమాలు ఉన్నాయి ఎంతటి బలపరాక్రమములు కలిగిన వాడివి అంటే నువ్వు తలుచుకుంటే ఈ లోకంలో అపారమైనటువంటి వేగము కలిగినటువంటి వారు ఇద్దరే ఉన్నారు ఒకడు వాయుదేవుడు రెండవ వాడు గరుత్మంతుడు వాయుదేవుడు గరుత్మంతుడు ఎంత వేగము కలిగిన వారో అంతకన్నా వేగంగా వెళ్ళగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడవై కూడా నువ్వు ఏమీ చేతకాని వాడిలా ఇలా కూర్చుంటే వానరజాతి పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి సీతమ్మ జాడ కనిపెట్టగలిగినటువంటి వాడివెవరు వెవరు నా నువ్వు అంజనాదేవి గర్భము నుండి భూమి మీద పడుతూనే పైన ప్రకాశిస్తున్నటువంటి అరుణారుణ వర్ణంలో ఉన్నటువంటి సూర్యబింబాన్ని చూసి తినే ఫలము అని భ్రమించి పుట్టినటువంటి పసిపిల్ల వాడిని ఆకాశ మార్గంలో వెడుతుంటే బాలార్కాభిముఖో బాలార్క యమూర్తిమాన్ బాలసూర్యుడికి ఎదురుడా బాలసూర్యుడు వెడుతున్నాడా అన్నట్టుగా నువ్వు వెడుతున్నప్పుడు నీ యొక్క తేజస్సును చూసి రాహుకేతువులు భయపడితే రాహువు యొక్క ప్రార్థన విని ఇంద్రుడు బయలుదేరి వచ్చి వజ్రాన్ని ప్రయోగిస్తే ఆ వజ్రపు దెబ్బ ఈ ఎడమ దవడ సొట్టబడి పర్వతశిఖర నిన్ను చేతులలో పట్టుకుని నిలబడితే బ్రహ్మదేవుడు దేవతా సమూహములతో కలిసి ఆ గుహ దగ్గరికి వచ్చి దేవతలందరూ లోకపాలకులు నీకు అపారమైనటువంటి వరములు ఇచ్చారు బాల్యంలో నీకు అంత బలం ఉంటే మునుల యొక్క కార్యాలని పాడు చేస్తున్నామని మునుల యొక్క శాతకాలను చేత నీ యొక్క బలము నీకు తెలిసి రాలేదు కానీ నీతో సమానమైనటువంటి బలము కలిగినవాడు లోకంలో లేడు ఒకనకొకప్పుడు నేను కూడా అపారమైనటువంటి బలము కలిగిన వాడనే సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఒకనకొక నాడు ఆయన వామనమూర్తిగా వచ్చి మూడు అడుగుల చేత భూమిని ఆకాశాన్ని కొలవడానికి పెరిగిపోతే ఇంతంతైవటు ఇంత మండలగ్రమన కల్లంతై ప్రభాసి పైయ్యంతై చంద్రున కంతయ్యై ధ్రువుని పైయ్యంతై మహర్వాటి పైయంతై సత్యపదోన్నతుండగుత బ్రహ్మాండంత సంవర్ధి అయ్యి అన్నట్టుగా పెరిగిపోతే ఆయనకి ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణ చేసిన వాడనం క్షీరసాగర మధనం జరిగినప్పుడు యావత్ భూమండలంలో ఉన్నటువంటి ఔషధాలను తీసుకొచ్చి పాలసముద్రములో వీచిన కానీ ఇవాళ ఓపిక లేదు నేను సముద్రాన్ని దాటలేను దాటగలిగిన శక్తి ఉండి కూడా నువ్వు ఇలా కూర్చుంటే ఎవరు కాపాడతారు హనుమాన్ హరిరాజస్య సుగ్రీవశ్చమోహ్యపి రామలక్ష్మణోశ్చాపి తేజసాచ బలీనచ పొగడడానికి చెప్పట్లేదు పరమ సత్యాన్ని చెప్పాడు జంబవంతుడు ఆ రోజున ఓ హనుమా నీ గురించి నువ్వేమనుకుంటున్నావో నువ్వెవరో తెలుసా అసలు సహజముగా కోతులకు రాజువు నువ్వే సుగ్రీవశ్చ సమూహ్యపి సుగ్రీవుడితో సమానమైన బల బలపరాక్రమములు అసలు యథార్థముగా చెప్పవలసి వస్తే అంతకన్నా ఎక్కువ బలపరాక్రమములు ఉన్నవాడవు అంతేకాదు రామలక్ష్మణ్యాపీ తేజసాచ చ రామలక్ష్మణులు ఇద్దరి యొక్క తేజస్సు బలము ఎటువంటివో నీ యొక్క తేజస్సు బలము అంతకన్నా కించిత్ కూడా తక్కువ వాళ్లతో సమానమైనటువంటి బలము తేజస్సు కలిగిన వాడివి అటువంటి వాడివి చేత కాని వాడిలా కూర్చుండిపోతావా లే నీ యొక్క తేజస్సుని పుంజుకో ఉత్తిష్ట హరిశార్థూలాలంఘ ఘయస్వ మహార్ణవం ప్రాహి హనుమన్యా గతిస్తవ ఈ లోకములో ఉన్నటువంటి ఏ ప్రాణికి కూడా నీకున్నటువంటి తేజస్సు కానీ నీకున్న లంఘన శక్తి కానీ లేదు నా మాట నమ్ము లే నీతో సమానంగా ఎగరగలిగినటువంటి వాళ్ళు ఈ లోకంలో లేరు వానర కార్యాన్ని సాధించు సుగ్రీవుడి యొక్క మాట నిలబెట్టు వానరుల యొక్క పరువు ప్రతిష్టల్ని నిలబెట్టమంటే ఇంత మంది వానరులు అలా నిలబడిపోయి చూస్తుంటే ఇంత బలపరాక్రమములు తనకి ఉన్నాయని శాప విమోచనమై తెలుసుకున్నటువంటి హనుమ ఒక్క దూకి దూకి నా అంతటి వాణ్ణి నేనని వానరుల వంత గేలిగా నవ్విన మనం ఎవ్వరం తప్పు పట్టడానికి వీల్లేదు ఈ మాటలు జాంబవంతుడు చెప్తే అతిశయాన్ని పొందలేదు సరికదా రెండు చేతులు జోడించి వానర వృద్ధులందరి వంకా తిరిగి పేరు పేరు నా నమస్కరించారని వాల్మీకి మహర్షి రచించారు అది ఆయన వినయం ఇంత క్లిష్ట స్థితిలో ఎవరూ సాధించలేని కార్యాన్ని నువ్వు ఒక్కడివే సాధించగలవన్నప్పుడు లేచి నిలబడి పెద్దలకు నమస్కరించారు తప్ప నా అంతటి వాడను నేనని కనుబమలు ఎగరవెయ్యలేదు